Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో కంటెంట్ వచ్చి సో మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనమైతే యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో చూద్దాం ఫ్రెండ్స్, మనం యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తెద్దాం. సో టెన్ కార్డ్స్లో యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుందనే చూద్దాం. ప్రజెంట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో పాజిటివా నెగిటివా, ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు, సో ఇవన్నీ కూడా సో మనమైతే ఈరోజు ఈ లాంగ్ రీడ్లో ఈ కంటెంట్ గురించి మనమైతే ఆన్సర్ అనేది ఫైండ్ అవుట్ చేయబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సో మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనంద ఆనందంగా ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్ ఛానల్ తరఫు నుంచి. సో చూద్దామా మరైతే టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్లో మన ఈరోజు కంటెంట్, సో ప్రజెంట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, సో దాని గురించి మనమైతే ఈరోజు లాంగ్ రీడ్ అయితే చేస్తున్నాం. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు, సో కొంత గ్యాప్ అనేది సో ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏం ఆలోచిస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి సో మనమైతే ఈరోజు లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో చూద్దాం, టెన్ కార్డ్స్ అయితే మనం యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ ఇద్దాం. టెన్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనే దానికి సంబంధించి సో మనమైతే సో లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి వీడియోస్ ఛానల్లో. సో ఫ్రెండ్స్, లాంగ్ రీడ్స్ అయితే వాచ్ చేయండి. ఓకే, సో ఎలాంటి కామెంట్ వచ్చినా సో దానికి సంబంధించి మనం అయితే ఒక వీడియో చేస్తూ ఉన్నామండి. సో అప్లోడ్ కూడా చేస్తూ ఉన్నాం వచ్చినటువంటి కామెంట్స్ని బట్టి. సో ఫ్రెండ్స్, ఓకేనా? సో మనం అయితే as usual first and last తీద్దాం. And and next so ten cards. Present me person ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు, సో ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనమైతే ఈరోజు లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. Okay friends, five cards and six and seven and so eight and nine and ten. Okay, so last card, tenth card.
సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే సో టెన్ కార్డ్స్ తీసాం. సో మన కంటెంట్ ఏదైతే ఉందో, సో ప్రజెంట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనం అయితే ఒక లాంగ్ రీడ్ చూద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే ఫస్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో యాజ్ యూజువల్ ఫ్రెండ్స్, మనకి మీ పర్సన్ ప్రజెంట్ అయితే తనకు సంబంధించినటువంటి ఏదైతే ప్లాన్స్ ఉన్నాయో, లేదో తనకు సంబంధించినటువంటి సో ఏదైతే ఫ్యూచర్ థింకింగ్ ఉందో చాలా క్విక్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు, బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో లైఫ్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, జరిగినటువంటి ప్రాబ్లంకి సంబంధించి సో ప్రజెంట్ అయితే సో చాలా బాగా ఆలోచిస్తున్నారండి. సో టా మనసులో కోరికలు ఏమున్నాయి, టార్గెట్స్ ఏమున్నాయి, ఎలా లైఫ్ ఎలా ఉండాలి, సో వీటన్నిటి గురించి కూడా మీకు చెప్పాలనుకుంటున్నారు. ప్రజెంట్ వీరి గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదా థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, లేదా లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ సెట్ చేసుకోవడం వల్ల కావచ్చు. సో ఇవన్నీ కూడా సో కొన్ని కొన్ని లైఫ్లో సడన్ చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఆ చేంజెస్కి తగ్గట్లుగా తనైతే సో ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. సో ప్రజెంట్ థింకింగ్ అయితే ఇలా ఉంది. సో సో చాలా బాగా థింకింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. అదే కాదు, సో కొన్ని కొన్ని జర్నీస్ కూడా అనుకోకుండా కొన్ని కొన్ని ప్రయాణాలు కూడా సో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా సో జర్నీస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. డెసిషన్స్ కూడా చాలా క్విక్గా తీసుకోవడం అనేది సో జరుగుతూ ఉంటుంది. ఇదివరకు కూడా మనం చెప్పామండి. సో చాలా చాలా క్విక్ డెసిషన్స్ అనేవి ఉన్నాయి, చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా సో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో చెప్పాలనుకుంటున్నారు. సో అనుకోనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ సో చాలా జరుగుతూ ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ థింకింగ్ అయితే చాలా ఫాస్ట్గా థింక్ చేస్తూ ఉన్నారండి. చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. లైఫ్కి సంబంధించినటువంటి డెసిషన్స్, సో రిలేషన్స్కి సంబంధించినటువంటి డెసిషన్స్, సో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి అనేటువంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా వస్తున్నాయండి. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అరేజ్ అవుతూ ఉన్నాయి. సో అవన్నీ కూడా అవాయిడ్ చేసుకొని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా గోల్స్ని సెట్ చేసుకోవాలి, ఎలా మనం ప్లాన్స్ని సెట్ చేసుకోవాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ థింకింగ్లో అయితే ఉన్నారండి. సో చూద్దాం నెక్స్ట్ ఎలా యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది, ప్రజెంట్ ఏం థింక్ చేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా చెప్తే కొంతవరకు రిలాక్సేషన్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటి థింకింగ్లో అయితే ఉన్నారు. సో ఎక్కడ కూడా మీ గురించి నెగిటివ్ ఒపీనియన్ అయితే లేదు, నెగిటివ్గా అయితే థింక్ చేయట్లేదు. ప్రాబ్లమ్స్ ఒకదాని బట్టి ఒకటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పర్సన్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అనేటువంటి ఒక ఫ్యూచర్ థింకింగ్లో అయితే ఉన్నారు.
సో అవన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా సో చెప్పాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ స్టాండ్ అవుతున్నారండి. చాలా ధైర్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ థింకింగ్లో ఉన్నారు, ఎలా మనం లైఫ్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి లైఫ్లో, సో మనకంటూ ఒక ప్లేస్ అనేది ఉండాలి, సో ఎలా ఎలా స్టాండ్ అవ్వాలి, సో ముందు ఎప్పుడు ఫార్వర్డ్లో ఉండాలి, సో ఎక్కడ కూడా మనం డౌన్ అవ్వకూడదు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఒక నమ్మకం మీద, లైఫ్ మీద ఒక నమ్మకం ఉంది మీ పర్సన్ మీద. సో ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా దైవభక్తి ఉంది. సో ఖచ్చితంగా మనసులో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తూ ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు ఫైనాన్షియల్గా, సో ఫేస్ చేశారు. బట్ అయినా ధైర్యంగా ఒక స్టెప్ వేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇంకెక్కడి నుంచి రిస్క్ తీసుకోవటం ఎందుకు, రిస్క్ రిస్క్ తక్కువ ఉండాలి, సో గోల్స్ సెట్ చేసుకుందాం, లైఫ్లో ముందుకెళ్దాం అనేటువంటి ఒక డెసిషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మంచి ధైర్యంతో ముందుకైతే ఒక స్టెప్ వేస్తూ ఉన్నారండి. సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. సో మంచి ధైర్యం ఉంది. సో ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, ప్రతి ప్రాబ్లంకి ఫేస్ చేస్తూ ఉన్నారు, ధైర్యంగా నిలబడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలానే ముందుకెళ్దాం, అలానే ఫైట్ చేద్దాం అనేటువంటి ఒక ఒపీనియన్ ఒపీనియన్కి అయితే వస్తూ ఉన్నారండి. ఈ విషయాలన్నీ కూడా సో మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి ఒక మంచి సో ఒపీనియన్తో అయితే ఉన్నారు. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారండి. సో థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, లేదంటే లైఫ్లో సెట్ చేసుకునేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు. సో నాకు కొంత డిస్టర్బెన్స్, సో కొంతవరకు సో అప్పుడప్పుడు యాంగ్రీ, కోపం రావటం, సో ఇవన్నీ థింక్ చేసినప్పుడు లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ఒకళ్ళకి ఆన్సర్ చేయాలి, సో ఎలా ఉంటుంది, తొందరపడి డెసిషన్స్ తీసుకోకూడదు. సో ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఏంటంటే కొంత యాంగ్జైటీ, కొంతవరకు భయం భయం రావటం. సో ఎవరన్నా ఏమన్నా అంటారేమో, ఫ్యామిలీ ఎలా ఉంటుంది, మనం ఒక స్టెప్ వేస్తే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదన్నా సో ఒక మాట రావచ్చు అనేటువంటి ఒక చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ప్రజెంట్ అయితే థింక్ చేస్తున్నారండి. వీటన్నిటి గురించి థింక్ చేస్తూ ఉన్నారు, మీకు చెప్పాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా సో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అంతేకాదు ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఒక ఒక మంచి గోల్ అనేది ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా వీటన్నిటి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అయితే వెళ్తూ ఉన్నారు. సో మనం ఇదివరకు కూడా రాశుల గురించి చెప్పేటప్పుడు కూడా మకర రాశి గురించి మనం చెప్పామండి. సో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా లైఫ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ సెట్ చేసుకుంటారు సో అని చెప్పేసి సో మనం చెప్పామండి. సో సో ఇప్పుడు కూడా అలా అలానే ఒక ఒపీనియన్ మీ పర్సన్ అయితే అదే ఒపీనియన్ తోటి ఉన్నారు. ప్రాబ్లమ్స్ ఏది రాకూడదు, ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుందాం, సో ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఏవి రాకూడదు, ఒక మంచి గోల్ తోటి ముందుకెళ్దాం, సెటిల్ అవ్వాలి, సో మనం అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ప్లానింగ్లో అయితే ఉన్నారండి. సో ఆ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు సో అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా సో చెప్పాలి అనుకుంటున్నారు. Okay friends, సోల్ సెర్చింగ్ అండి. తనకు తను ఫైండ్ అవుట్ చేసుకుంటూ ఉన్నారు. సో మిస్టేక్స్ ఎక్కడ జరిగినాయి, గ్యాప్ ఎందుకు వచ్చింది, సో మీకు మీ పర్సన్కి మధ్య వచ్చినటువంటి గ్యాప్ ఎందుకు వచ్చింది, సో ఎక్కడ డిస్టర్బెన్సెస్ అనేది అరైజ్ అయినాయి, సో ఈ డిస్టర్బెన్సెస్ మళ్ళీ ఎలా క్లియర్ అవుతాయి, సో లైఫ్ ఎలా ఉండాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా వీటన్నిటి గురించి అయితే సో మంచిగా ముందుకెళ్తూ ఉన్నారండి. తనకు తను ఒక మోటివేషను ఇచ్చుకుంటూ ఉన్నారు, తనకు తన సెల్ఫ్ గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారు. So family members even support ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంకా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ తనకు తను ఒక మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఏం చేయాలి, ఎలా చేయాలి, ముందుకు ఎలా మనం ఒక స్టెప్ వేయాలి అని చెప్పేసి చక్కగా ఒక ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అసలు ఎందుకు ఏర్పడ్డాయి, ఎలా వచ్చినాయి. సో మనం ఇదివరకు రాసుల గురించి చెప్పుకునేటప్పుడు కూడా కన్యారాశి గురించి చెప్పుకున్నామండి. సో కన్యారాశి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు. సో మొత్తం పాజిటివ్ ఉన్నా, సో చాలా పాజిటివ్ ఉంది, బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు. ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళటం అనేది జరుగుతుందని చెప్పేసి మనం పన్నెండు రాసుల గురించి సో చెప్పుకున్నామండి. వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. సో ఈ వీడియో కింద కూడా నేను ఆ డిస్క్రిప్షన్లో లింక్ అనేది పోస్ట్ చేస్తానండి, చూడకపోతే చూడండి. సో ఈ వారం పన్నెండు రాసులకి ఎలా ఉంటుందని చెప్పేసి. సో కన్యా రాశికి సంబంధించి మనం చెప్పామండి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అవ్వచ్చు, వాళ్ళకి వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అయినాయి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి సో మనం ఇంతకుముందు ప్రీవియస్గా చెప్పుకోవటం అనేది జరిగింది. సో బట్ ఇన్నర్ మోటివేషన్ అండి. సో ఖచ్చితంగా ఇన్నర్ మోటివేషన్ చాలా పాజిటివ్గా ఉంది, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఇన్నర్ మో మోటివేషన్ ఉంది. సో తనకు తను మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారు, తనకు తను ఒక సెల్ఫ్ గైడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చక్కని ఒక మోటివేషన్ తోటి సో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ అయితే తీరిపోతాయండి, డిస్టర్బెన్సెస్ వాటి వల్ల ప్రాబ్లం ఏం లేదు. సో అది చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి జనరల్గా అరైజ్ అవుతూ ఉంటాయి. సో అండ్ చక్కగా ఒక థింకింగ్ ఉందండి, గుడ్ థింకింగ్ ఉంది, డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి. సో ఫ్యూచర్లో గ్రోత్ ఎలా ఉండాలి, సో ఎలాంటి మనం ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి అనే గ్రోత్ గురించి బాగా ఆలోచిస్తున్నారండి. సెల్ఫ్ డెవలప్మెంట్ ఎలా మనం డెవలప్ అవ్వాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి సో చక్కగా ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా డౌన్ అవ్వట్లేదండి. సో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా డెవలప్మెంట్ అయితే ఉండబోతుందండి. ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో చెప్పడం పాసిబుల్ అవ్వట్లేదు. సో చెప్పినా మీరు ఎలా అర్థం చేసుకుంటారనే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. సో అన్ని విధాలు ఆలోచిస్తూ ఉన్నారండి. అటు రిలేటివ్స్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. సో అన్ని వైపుల నుంచి ఆలోచిస్తున్నారు. సో డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉండాలి, ఫ్యూచర్ ఏం చేయాలి, సో జాబ్ చేయాలా, లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి అనేటువంటి ఒక మంచి మంచి డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. చక్కగా ఒక మంచి థింక్ తోటి ముందుకెళ్తూ ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా సో డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ఇప్పుడు ఏ డిస్టర్బెన్సెస్ అయితే అరైజ్ అయినాయో ఫ్యూచర్లో అలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. సో ఒక సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలి. సో మనల్ని మన అందరూ కూడా రికగ్నైజ్ చేయాలి. సో మనకంటూ ఒక గుర్తింపు అనేది ఉండాలి. సో సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ అనేది ఉండాలి. అందరూ పబ్లిక్ రికగ్నైజేషన్ అనేది ఉండాలి. సో సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి అని చెప్పేసి తనకు తను మోటివ్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారండి. ఈ విషయాలన్నిటి గురించి కూడా ముఖ్యంగా ఫ్యూచర్ గురించి థింకింగ్, ఫైనాన్షియల్ థింకింగ్ ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫైనాన్షియల్గా కూడా ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఎలా మనం స్టేబుల్గా ఉండాలి, ఎలా థింక్ చేయాలనే దాని గురించి కూడా సో చక్కగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా చేంజెస్ అనేవి రాబోతున్నాయండి. సో ఊహించినటువంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉండబోతున్నాయండి. పాజిటివ్ రీడే. సో అన్నీ కూడా చేంజెస్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉండబోతూ ఉన్నాయి. బట్ డెవలప్మెంట్ కోసం చేంజెస్ అనేవి ఖచ్చితంగా జర్నీ అయితే ఉండబోతూ ఉందండి. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి సో జర్నీ అయితే ఉండబోతూ ఉంది. బట్ విత్ మూవ్ ఆన్ అవబోతూ ఉన్నారు. మూవ్ ఆన్ అవబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్లో నుంచి ఎలా అయినా సరే హ్యాపీనెస్లోకి వెళ్ళాలి, ఫ్యూచర్ బాగుండాలి, ఫ్యూచర్ థింకింగ్, ఫ్యూచర్లో చేసేటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మూవ్ ఆన్ అవ్వబోతూ ఉన్నారండి. సో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఎక్కడా కూడా డౌన్ అవ్వట్లేదు. సో ఫ్యూచర్ గురించి ఆలోచన ఉంది. ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయండి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ సో ఆ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడుతూ మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ఒకదాన్ని బట్టి ఒకటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయండి. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయ్యి లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ కావచ్చు, అనుకున్న వర్క్ అనుకున్న కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు. కొంతమంది మీరు చేస్తారా చేయరా అని చెప్పేసి మీ గురించి నెగిటివ్ ఒపీనియన్తో ఉండొచ్చు, మీకు పాసిబుల్ అవుతుందా కాదా అని చెప్పేసి ఒక డౌట్ ఉండొచ్చు. సో ఇవన్నీ ఉంటాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అరైజ్ అవుతూ ఉంటాయి. బట్ ఎక్కడా డౌన్ అవ్వట్లేదు, మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. మూవ్ ఆన్ అవ్వండి. సో ఖచ్చితంగా డెవలప్మెంట్ అయితే ఉండబోతూ ఉంది. సో మీకు సక్సెస్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఆ మూవ్ ఆన్ గురించి కూడా చెప్పాలనుకుంటున్నారండి. ఎలా మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, సో ఎలా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, ఎలా గోల్స్ని సెట్ చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా సో వాళ్ళు చెప్పాలి అని చెప్పేసి సో వాళ్ళు ట్రై అయితే చేస్తున్నారండి, ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా అండి. సో చాలా బాగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఒక అడుగు ముందుకే పోతున్నారండి. సో will power ఉంది, స్కిల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండాలి, ఒక స్టెప్ మనం ముందుకు వెళ్ళాలి, ఎక్కడ డౌన్ అవ్వకూడదు. సో మీ సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా మీ పర్సన్కి మీ సపోర్ట్ ఉండాలి, మీ సపోర్ట్ కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ కోరుకుంటున్నారండి. మీ నుంచి ఒక చిన్న చిరునవ్వు వచ్చినా, లేదు మీ నుంచి ఒక చిన్న పొగడ్త వచ్చినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో చాలా బాగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఒక అడుగు ముందుకేయాలని అనుకుంటున్నారు. జాబ్లో జాబ్ చేయాలని అనుకుంటున్నారు, జాబ్లో సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారు, తనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మంచి స్కిల్స్ ఉన్నాయి, క్రియేటివిటీ ఐడియాస్ ఉన్నాయి, మంచి క్రియేటివిటీ ఐడియాస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. సో మీ నుంచి ఒపీనియన్ కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక గుడ్ లక్, గుడ్ ఛాన్స్ అయితే రాబోతుంది. సో ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు ఖచ్చితంగా. సో ఒక మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి, will power తోటి నేను చేయగలను, నేను సాధించగలను అనేటువంటి ఒక will power తోటి సో ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము ఆల్ the best చెప్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి. సో ఖచ్చితంగా మీరు అనుకున్న మీ మనసులో ఏ లక్ష్యాలు అయితే మీరు సెట్ చేసుకున్నారో ఆ లక్ష్యాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా యూనివర్స్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా థింక్ చేస్తూ ఉన్నారండి. మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నాం. సో థింక్ చేస్తూ ఉన్నారు, సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అయితే రాబోతూ ఉంది. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఫ్యూచర్లో థింకింగ్ ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి, మన పర్సన్కి ఎలా చెప్పాలి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా చెప్పాలి, ఫ్రెండ్స్కి ఎలా చెప్పాలి, సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎక్స్ప్లెయిన్ చేసి సో వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా ఒక పాజిటివ్ మాట వస్తే అది ఇంకా మన కెరియర్కి బాగా ఉత్సాహాన్ని ఇస్తుంది, మనం ఇంకా కెరియర్లో ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి సో ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే మీరు కోరు మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. ఒక పాజిటివ్ ఒపీనియన్ వచ్చినా సరే చాలా సక్సెస్ అవుతూ ఉన్నారండి. చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. చాలా సక్సెస్, చాలా మంచి పొగడ్తలు వస్తూ ఉన్నాయి, అందరూ పొగుడుతున్నారు, సక్సెస్లు వస్తూ ఉన్నాయి లైఫ్లో. ఇంకా ముందుకెళ్ళాలి అనుకుంటున్నారు, ఇంకా సాధించాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ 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 నుంచి వచ్చేటువంటి ఒక్క పాజిటివ్ మాట సో వెయ్యి రెట్లు బలాన్ని ఇస్తుంది అని చెప్పి మీ పర్సన్కి వెయ్యి రెట్లు బలాన్ని ఇస్తుంది. అలాంటి ఒక పాజిటివ్ వర్డ్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా సో మీతోటి సో చెప్పాలి అని అనుకుంటున్నారు. సో సో అదేవిధంగా కర్కాటక రాశి అండి. కర్కాటక రాశి మనం ఇదివరకు కూడా ఇందాక కూడా నేను చెప్పానండి. సో కర్కాటక రాశి వారికి సో మంచి ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో పన్నెండు రాశులకు సంబంధించినటువంటి వీడియోస్ దానికి సంబంధించిన దాంట్లో మనం అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇందాక కూడా నేను చెప్పాను, ఎవరైనా వీడియో వాచ్ చేయకపోతే ఒకసారి ఆ లింకు డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి వాచ్ చేయండి. సో కర్కాటక రాశికి సంబంధించిందండి, చాలా నూతన ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతున్నాయి. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో మీ పర్సన్ కూడా అలాంటి ఛాన్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి, మంచి అవకాశాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ విషయం చెప్పాలి అనుకుంటున్నారు. మీ నుంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే సో కోరుకుంటూ ఉన్నారండి. సో ఒక పాజిటివ్, చిన్న పాజిటివ్ మాట వచ్చినా సరే దాన్ని చాలా హ్యాపీగా తీసుకొని చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా సో మా ఛానల్ తరఫు నుంచి కూడా సో గుడ్ లక్ చెప్తూ ఉన్నాం, ఆల్ the best చెప్తూ ఉన్నాం. అండ్ నెక్స్ట్ అండి, సో చాలా నాలెడ్జ్ఫుల్ పర్సన్ అండి. చాలా థింక్ చేసేటువంటి పర్సన్, చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. తన మీద తనకు బాగా నమ్మకం ఉంది, సక్సెస్ అవ్వగలను అన్నటువంటి నమ్మకం ఉంది. చాలా కూల్ పర్సన్, చాలా హై మోరల్స్ ఉన్నాయి, చాలా వాల్యూ, తను వాల్యూ ఇస్తారు, వాల్యూ కావాలి అని కోరుకుంటారు. సో చాలా బాగా మంచి పర్సన్ అండి. జాబ్ కోసం, కెరియర్లో సెటిల్ అవ్వటం కోసం మంచి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. నాకంటూ ఒక రికగ్నైజేషన్ ఉండాలి, ఆ విషయాలన్నీ మీతోటి ప్రజెంట్ ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విషయాలన్నీ మీ మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మనం చెప్పచ్చండి మూన్. ఓకే, సో ఒక ఒక కూలింగ్ నే కూల్ నేచర్ అండి. చాలా డెసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా చాలా బాగా ఆలోచించి సో డెసిషన్స్ తీసుకుంటారు. చాలా బాగా ప్లాన్ చేస్తారు. తొందర తొందరపడి డెసిషన్స్ అనేవి తీసుకోరు. చాలా బాగా ఆలోచిస్తున్నారు. ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా, ఒక డెసిషన్ తీసుకోవడానికి కూడా సో చాలా బాగా ఆలోచిస్తున్నారు. మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. తీసుకున్నటువంటి ప్రతి డెసిషన్ కూడా సో మీతోటి చెప్పాలి అని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నారండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అవ్వాలండి, మంచి అవకాశాలు రావాలి. సో ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నామండి. సో అండ్ ఖచ్చితంగా అండి, సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ ఉంది. సో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా ఓవర్కమ్ చేయాలో ప్లాన్ చేసుకుంటున్నారు. వచ్చేటువంటి అది ఎలా అయినా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి. సో అందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారండి. వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కానీ హ్యాపీనెస్ని కానీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో ఈ విషయాలన్నీ కూడా బ్యాలెన్స్ గురించి కూడా చెప్పాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఎలా మనం బ్యాలెన్స్ చేద్దాం, ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాలు ఏవైతే ఉన్నాయో తన మనసులో అయితే ఒక మంచి పిక్చర్ ఉందండి, ఒక బిగ్ పిక్చర్ ఉంది. లైఫ్లో ఇలా చేయాలి, లైఫ్లో గోల్ ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా సాధించాలి, సో ఇలా మీకు చెప్పాలి, ఈ విషయాలన్నీ కూడా మీతోటి కన్వే చేయాలి, మీ నుంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ రావాలి అని చెప్పేసి ఒక మంచి ఒపీనియన్ అయితే ఉంది. సో ఆ మంచి ఒపీనియన్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా ఖచ్చితంగా సో ఆల్ the best చెప్తూ ఉన్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలి. సో ముఖ్యంగా ఆర్థికంగా ఆనంద ఆనందంగా సో ఖచ్చితంగా మా వ్యూవర్స్ అందరూ కూడా ఉండాలి. సో మీ సపోర్ట్ కూడా ఎప్పుడు మా ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. చాలా లాంగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నామండి, అప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సో లాంగ్ రీడ్స్ అన్నీ కూడా ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. ఎలాంటి కామెంట్ వచ్చినా సరే మనం దాని మీద కామెంట్ మీద మనం అయితే లాంగ్ రీడ్స్ చేయడం జరుగుతుంది. వెంటనే అప్లోడ్ చేయడం అయితే సో జరుగుతూ ఉందండి. సో మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. So thank you thank you very much.